Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పుతో క్యాప్సికమ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, కారము, తాలింపు దినుసులు, పెసరపప్పు, క్యాప్సికము. సో తయారీ విధానాన్ని చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ చీరికలని అందులో వేసి ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆనియన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకొని అలా ఉంచుదాము, తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఆనియన్ వేగిపోయిన తర్వాత దాంట్లో పసుపు, క్యాప్సికమ్ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు బాగా దళసరిగా ఉంటాయి కదా, తొందరగా మగ్గాలంటే సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేయండి. విజిల్ పెట్టద్దు, ఓన్లీ కుక్కర్ మూత మాత్రమే పెట్టండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ మూతని ఓపెన్ చేద్దాము.
హ్మ్.
చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో కదా. ఇప్పుడు దీన్ని బాగా కలిపి పెట్టుకుందాము.
హ్మ్.
ఇప్పుడు ఒక గంటన్నర ముందుగా కడిగి నానబెట్టుకున్న పెసరపప్పుని వాడదేవుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలపండి. కలిపి మళ్ళీ మూత పెట్టుకుంటే రెండు కూడా బాగా మగ్గి మంచి స్మెల్ వస్తుంది.
ఇది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూతని ఓపెన్ చేద్దాము. ఇలా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్లీ కారం వేసుకుందాము.
ఆ? అయ్యి అయ్యి
ఇందాక కొంచెమే వేసాం కదా సాల్ట్, ఇప్పుడు కర్రీకి సరిపడినంతగా వేసుకొని మిగిలింది కారం కూడా వేసేసుకుందాము. ఇప్పుడు తగినన్ని వాటర్ని
అయ్యి.
యాడ్ చేద్దాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ని మూత విజిల్ పెట్టకుండానే మామూలుగానే పెట్టండి. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఉంది. సో దీన్ని బాగా కలుపుకొని తాలింపుకి ప్రిపేర్ చేసుకుందాం.
ఉమ్.
గ్యాస్ మీద ఒక బాండి పెట్టి తాలింపుకి సరిపడినంత ఆయిల్ వేయండి. ఇప్పుడు నూనె మరుగుతుంది కదా, దీంట్లో జీలకర్ర,
అంతసేపా?
ధనియాలు కూడా వేసి ఫ్రై చేయాలి.
ఉమ్,
ఇప్పుడు ఇందులో వెల్లుల్లిని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఫైనల్గా కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకుందాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇందాక ఉడికించుకున్న పప్పుని తాలింపులోకి తిరగబోతని పోసుకుందాం.
ఉమ్, ఉమ్,
ఓకే, పప్పు రెడీ అయిపోయింది కదా.
ఉమ్,
ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఉమ్, ఉమ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.